Welcome to Appa News. Madnoor మండల కేంద్ర వ్యాప్తముగా మద్నూర్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు దేశభక్తి ఉత్సాహంతో ఘనంగా నిర్వహించబడ్డాయి. ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు మద్నూర్లో దేశభక్తి జ్వాలలు మిన్నంటాయి. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన సందర్భంగా మద్నూర్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు దేశభక్తి ఉత్సాహంతో జరిగాయి. ఉదయం వేళ పాఠశాల విద్యార్థులు, చిన్నారులు ప్రభాత్ ఫేరీగా గ్రామ ప్రధాన వీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. వందే మాతరం, జై హింద్ నినాదాలతో మారుమ్రోగిన వీధులు దేశభక్తి వాతావరణాన్ని అలరించాయి. పలు పాఠశాల పిల్లలు స్వాతంత్ర్య సమరయోధుల వేషధారణతో ఆకట్టుకున్నారు. అనంతరం ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు, పోలీస్ స్టేషన్, సొసైటీ కార్యాలయాల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు జరిగాయి. మద్నూర్ ఎంఆర్ఓ కార్యాలయంలో ఎంఆర్ఓ ముజీబ్, స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ కొండా విజయ్, సొసైటీ కార్యాలయంలో శ్రీనివాస్ పటేల్ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం పలు పాఠశాలల్లో స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఆట పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ వేడుకల్లో గ్రామ ప్రజలు, విద్యార్థులు, అధికారులు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, వందే మాతరం, వందే మాతరం.